నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. బియ్యం పిండితో చేసిన ఆలు టిక్కీలండి. చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. టమాటా కచప్తో తింటున్నానండి. ఇందులోకి గ్రీన్ చట్నీ అయినా చేసుకొని తినచ్చు, టమాటా కచప్తోనైనా తినచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయాయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఒక కేజీ వరకు ఆలుని తీసుకున్నానండి. పెద్దగా ఉన్నాయని ముక్కలుగా కట్ చేసి ఉడికించి ఇలా పొట్టు తీసి పెట్టాను. ఇప్పుడు గ్రేటర్తోని ఒక బౌల్ తీసుకొని గ్రేటర్తోని మంచిగా తురుముకోవాలండి. ఉడికించిన ఆలే మరీ మెత్తగా ఉడకకుండా చూసుకోండి. మరీ మెత్తగా ఉడికితే ఆయిల్ పడతాయి. గ్రేటర్తో తురిమిన తర్వాత చూడండి, చేతితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆల్రెడీ కట్ చేసి వేసాము. కారాన్ని చూసి వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు టేస్ట్కు తగినంతగా సాల్ట్ని వేసేసుకోవాలి. పావు స్పూన్ వరకు కలర్ కోసము పసుపుని వేసేసుకోవాలి. బియ్యం పిండిని ఒక మూడు స్పూన్ల వరకు వేసేసుకోవాలి. బొంబాయి రవ్వని సుజీ అంటాం కదండి, ఉప్మా రవ్వ, దాన్ని మూడు స్పూన్ల వరకు వేసేసుకోవాలి. ధనియా పౌడర్ ఒక స్పూను వేసేసుకోవాలి. చాట్ మసాలా ఒక స్పూను వేసేసుకోవాలి. ఆమ్చూరి పౌడరు ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఆమ్చూరి పౌడరు లేకపోతే నిమ్మరసాన్ని అయినా పిండుకోవచ్చు. హాఫ్ ముక్క వరకు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసే వరకు మంచిగా కలిపి ముద్ద చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు చేతులకి ఆయిల్ని అప్లై చేసేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసేసుకొని రౌండ్గా ఆలు టిక్కీలని రెడీ చేసుకోవాలి. పగులుడు ఏమి లేకుండా సైడ్స్నంతా ఎడ్జెస్నంతా మంచిగా స్మూత్గా నొక్కుకొని ఇలా రౌండ్గా వడల్లాగా నొక్కాలి. నొక్కిన తర్వాత రౌండ్గా చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మనకు ఎన్ని అవుతాయో అన్ని వరకు ఇలా చేసి చూడండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. స్కూల్ నుంచి కాలేజీ నుంచి రాగానే ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే టెన్ వరకు రెడీ చేసి పెట్టాను ఒక ప్లేట్లో అన్నిటినీ. ఇలా రౌండ్గా అన్నిటిని కొంచెము సైడ్లని మందంగా చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకైనా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క దాన్ని ఆలు టిక్కీలని వేసేసుకోవాలి. చూడండి, ఇలా రెడ్గా కాలిన తర్వాత ఒక్కొక్క దాన్ని తింపుకుంటూ రెడ్గా ఫ్రై చేసుకోవాలి. రెడ్గా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసేసుకొని అందులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా తీసేసి కొంచెమే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ ఎక్కువగా పడుతుంది, ఆయిల్ ఉంది, ఆయిల్ అంటే ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆలు టిక్కీలని ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, ఇలా కూడా చూపిస్తున్నాను, అలా కూడా చూపించాను, ఇంకా మరొకలా కూడా చూపిస్తాను. చూడండి, మూడు రకాలుగా అయితే చూపించాను. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని సైడ్కి చూడండి, ఇది తిరగట్లేదు. ఇప్పుడు మనకి ప్లెయిన్గా ఉన్నదైతే త్వరగా తిరుగుతుంది. ఇలా తింపి ఉల్టా వేయాలి. చూడండి, ఇలా రెడ్గా కాలిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఉల్టా వేసేసుకోవాలి. ఇది ఆయిల్ కొంచెం ఒక్క స్పూనే వేసాను కదా, ఇలా కొంచెం మాడినట్టు కనబడుతుంది. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మాడిపోయింది అని అనుకోవద్దు, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెడ్గా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసాను, అంటే ఒక పావు వరకు రెండు పావుల వరకు ఆయిల్ వేసాను. చూడండి, ఇలా ఆయిల్లో వేసేసుకొని వీటిని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి, మూడు రకాలుగా వేసాను. ఫస్ట్ ఎక్కువ ఆయిల్ ఆయిల్లో ఎక్కువగా రెడ్గా ఫ్రై చేశాను. ఇప్పుడు మీడియం ఆయిల్ వేసాను, తక్కువ ఆయిల్ వేసాను. చూడండి, మూడు రకాలుగా చేసిన తర్వాత ప్లేట్లో వేసేసుకొని టమాటా కచప్తో తింటున్నానండి. పుదీనా చట్నీ కూడా చేసుకోవచ్చు, కొత్తిమీర చట్నీ కూడా చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా కచప్తోనైతే తింటున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. టేస్ట్ అయితే అద్దరిపోయినాయి, మమ్మీ మళ్ళీ మళ్ళీ చేయమని అంటున్నారు. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడము మర్చిపోకండి.